Hi hello guys, welcome back to our channel crazy sisters. రీసెంట్గా నేనైతే బళ్ళారి వెళ్ళానండి, కర్ణాటక. ఎందుకు ఏంటని తెలుసుకోవడానికి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే రక్షాబంధన్కి వెళ్ళలేదండి, రక్షాబంధన్ అయిన తర్వాతే వెళ్ళాను మా పేరెంట్స్ని కలవటానికి. వెళ్ళేటప్పుడైతే సింగిల్గానే వెళ్ళాను. మీరు చూస్తున్నదైతే గుంతకల్ అనమాట. రైతులైతే అందరూ వరి నాట్లు అయితే వేసుకున్నారండి. రీసెంట్గా జరుగుతున్న ఇన్సిడెంట్స్ అయితే ఎక్కడికైనా సింగిల్గా పేరెంట్స్ ఆడపిల్లల్ని పంపించాలంటే చాలా భయపడుతున్నారండి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కోల్కతా ఇన్సిడెంట్ అనమాట. ఆ ఇన్సిడెంట్ గురించి తెలిసినప్పుడు నేనైతే చాలా విన్నానండి. డ్రెస్సింగ్ సెన్స్ బాగోలేదని, డ్రెస్సింగ్ సెన్స్ అలా ఉందని, ఆడపిల్లలు ఇలా ఉండాలి అలా ఉండాలని. ఎప్పుడు ఎందుకండి ఆడపిల్లలకే రిస్ట్రిక్షన్స్, మగవాళ్ళకి ఎందుకు ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవా? ఆడపిల్లని బయటకు వెళ్ళేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు ఎలా చెప్పి పంపిస్తున్నారో, మగపిల్లల్ని బయటికి పంపేటప్పుడు కూడా ఆడపిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా నడుచుకోవాలనేది కూడా అలాగే చెప్పి నేర్పించండి పిల్లలకి. నేనైతే గుంటూరులో నైట్ 9 o'clockకి బయలుదేరానండి. అమరావతి ఎక్స్ప్రెస్ చూస్తూ చూస్తుండగానే మార్నింగ్ 7 అయిపోయింది నేను బళ్ళారి రీచ్ అయ్యేసరికి. మీరు అందరూ చూస్తున్నదైతే బళ్ళారి అవుట్ సిటీ అనమాట. నాకైతే బళ్ళారితో చాలా అనుబంధమే ఉందండి. ఎందుకంటే నేను 3rd standard నుంచి బళ్ళారిలోనే చదువుకున్నాను. లాస్ట్ 15 to 18 years అనమాట. వాసవి విద్యాలయాలు అయితే నా ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ అయింది. అలాగే దుర్గమ్మ గుడి దగ్గర ఉన్న ఉమెన్స్ కాలేజ్లో అయితే నా PUC first and second year వరకు అయితే నేను చదువుకున్నానండి. ఇక్కడే నాకు ఫ్రెండ్స్ అందరూ చాలా మంది ఉన్నారు. నేను ఇక్కడ 1 ఇయర్లో 2 to 3 times వరకు వెళ్తూ ఉంటానండి బళ్ళారి అయితే. అప్పుడు వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ని కానీ మేము తిరిగిన ప్లేసెస్ కానీ తిరిగి వస్తూ ఉంటామన్నమాట. చాలా మెమరీస్ అయితే ఉంటాయి నాకు ఇక్కడ. ఎందుకంటే స్కూల్ లైఫ్ నుంచి కాలేజ్ లైఫ్ వరకు, సిన్స్ మ్యారేజ్ అయ్యే వరకు కూడా నాకు మొత్తం బళ్ళారే అండి సిటీ మొత్తం. మా ఊరైతే బళ్ళారి నుంచి 6 కిలోమీటర్స్ దూరం ఉంటుందండి. చూస్తూ చూస్తుండగానే వచ్చేసాను నేను స్టేషన్కి. నన్ను రిసీవ్ చేసుకోవటానికైతే మా ఫాదర్ వచ్చారు. మా ఫాదర్ అయితే బైక్ మీద ఎక్కించుకుని మా ఊరు తీసుకెళ్తున్నారు చూడండి. ఇదైతే మా ఊరు వెళ్ళేటప్పుడు సీనరీ అనమాట. అందరూ పత్తి నాటుకున్నారు, వరి కూడా నాటారండి. మాకు అటు సైడ్ వరి ఎక్కువ వేస్తూ ఉంటారనమాట. రక్షాబంధన్కి రాలేకపోయానండి, ఎందుకంటే రిజర్వేషన్ ప్రాబ్లం. అందుకని నేను రక్షాబంధన్ అయిపోయిన తర్వాత వచ్చాను అనమాట. డాడీ వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి, అంటే సిన్స్ 40 to 45 years నుంచి కర్ణాటకలో సెటిల్ అయిపోవటం వల్ల కర్ణాటక ఆచారాలు అన్నవి కొన్ని కొన్ని అయితే పాటిస్తూ ఉంటారనమాట. నాన్నగారు వేసిన మిరపతోట అండి ఇదైతే. మిరపతోటలో జమ్మి చెట్టు అనేది ఉంది. కర్ణాటక సైడ్ వాళ్ళు ఎక్కువ జమ్మి చెట్టును అయితే పూజిస్తూ ఉంటారు. మా నాన్నగారు మొక్కలు నాటేటప్పుడు అనుకున్నారంట, ఇంటి ఆడపిల్లని తీసుకొచ్చి పూజ చేపిస్తానని. అప్పుడు కుదరలేదు. రాఖీ పౌర్ణానికి వస్తా అనుకున్నారు, అందుకు అప్పుడు కుదరలేదు నాకు వెళ్ళటానికి. అందుకని మొన్న జరిగిన మూడో శుక్రవారం నాడైతే నేను వెళ్ళానండి. మా చేలో ఇలా పూజ అయితే చేశాను నేను. మా నాన్నగారు వాళ్ళకి పంట బాగా పండి వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే బళ్ళారిలో ఇంకే ఏ ప్లేస్లు తిరగచ్చో కామెంట్ చేయండి. Thank you for watching.